ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని నివారించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతన్నలందరికీ వెంటనే ఉపాధి కల్పించాలని సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈ రోజు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టారు. జూలై ఇరవై రెండు నుండి సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తా వద్ద రిలే నిరాహార దీక్షలు ప్రారంభించగా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేనందున ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో నేతన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా మగ్గం నడవాలి, నేతన్న బతకాలి అనే నినాదంతో మనుషుల మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాల్ని కాపాడండి అని జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి సిరిసిల్ల పట్టణం నుండి పెద్ద ఎత్తున నేతన్నలు చలో హైదరాబాద్ కు బస్సుల్లో తరలి వెళ్లారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టారు. ఈ మహాధర్నా కార్యక్రమానికి సిపిఎం, సిపిఐ నాయకులు తరలివచ్చారు. పవర్లూమ్ పరిశ్రమలో పది హెచ్పీల వరకు ఉచిత విద్యుత్ అందించాలని, ఆపైన నాలుగవ కేటగిరీ కింద పరిగణించి యాభై శాతం సబ్సిడీ అందించాలన్నారు. బతుకమ్మ చీరలు లేదా జనతా వస్త్ర పథకాన్ని ప్రవేశపెట్టి సంవత్సరానికి పదిహేను కోట్ల మీటర్ల ప్రభుత్వ ఆర్డర్లు అందించి నేతన్నలకు ఉపాధి కల్పించాలన్నారు. యారన్ డిపో ఏర్పాటు చేసి ప్రభుత్వమే యారన్ సప్లై చేయాలని, సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి పది లక్షల క్యాష్ క్రెడిట్ అందించాలన్నారు. బతుకమ్మ చీరలకు సంబంధించి కార్మికులకు రావాల్సిన రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పది శాతం యారన్ సబ్సిడీని అందించాలని, బతుకమ్మ చీరల పెండింగ్ బకాయిల్ని కూడా చెల్లించాలని పేర్కొన్నారు.
కాపాడండి మానాన్ని, కాపాడే నేతన్నల ప్రాణాలను కాపాడాలి, కాపాడాలి. నివారించాలి నేతన్నల ఆత్మహత్యలను నివారించాలి, నివారించాలి. కల్పించాలి నేతన్నలకు వెంటనే ఉపాధి కల్పించాలి, కల్పించాలి. పోరాడదాం ఉపాధి కల్పించేంత వరకు. వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం. వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత. చలో హైదరాబాద్.
స్వామి కరెంటు సబ్సిడీ గురించి మన
అస్సాంలో ఐక్యత, అస్సాంలో ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కొత్త బస్ కొత్త బస్ స్టాండ్ కడతావా? కొత్త బస్ స్టాండ్ రా, మెడికల్ కాడ జల్దీ రా.
జల్ది రమ్మని, జల్ది రమ్మని, బస్సు ఇక్కడ ఆపినాం, రమ్మని, జల్ది జల్ది రమ్మని.
అనే ఉద్దేశంతో ఈరోజు ఈ డేటు మనం ఇక్కడ పెట్టుకోవడం అనేది జరిగింది. అది అంతమందం సక్సెస్ అయింది. శాసనసభలో చర్చ జరిగింది, జరుగుతుంది. ఇప్పటిదాకా స్కైలాబాబు చెప్పాడు విషయాలు, మన వాళ్ళు కూడా నాకే చూపించారు. మన పక్కకున్న మిత్రుడు భాస్కర్ గారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఈ ధర్నాకు కూడా ఇప్పుడే రమేష్ చెప్పాడు, రాత్రి పదకొండు గంటల దాకా మాకు డౌటే, మిమ్మల్ని అందరినీ అక్కడ అరెస్ట్ చేస్తారని పర్మిషన్ ఇచ్చినాక, అది కూడా రెండు వందల మంది కన్నా ఎక్కువ రావద్దు. మొన్నటిదాకా అధికారం నుంచి రాకమునుపు మాట్లాడేది మాది వస్తుంది ప్రజాపాలన అని చాలా పెద్ద పెద్ద నీతి మాటలు, పెద్ద పెద్ద కథలన్నీ చెప్తే, మరి సిరిసిల్ల నేతన్నలు ఇన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారు. మన సర్కారు వచ్చి ఎనిమిది నెలలు అయిపోయింది, రేపు తొమ్మిదో తేదీ వస్తే ఎనిమిది నెలలు వెళ్ళి తొమ్మిదో నెల పడుతుందయా. ఉన్నటువంటి మంత్రి కూడా ఇదే కథ. ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ కదలిక రాగానే అక్కడ వెంటనే కదలిక వస్తున్నది. ఏదో మీరేదో మీటింగ్ పెడుతున్నారట, ఏదో ధర్నా అంటున్నారు, ప్రోగ్రాం అంటున్నారు, మీరు రండి మాట్లాడదాం, మీరు రండి మాట్లాడదాం. ఆడ సిరిసిల్లలో లొల్లి లేకపోతే ఈడ మాకు మాకు ఈడ గిరాకీ లేదు.
టీఎస్పీఎస్సీ మాజీ సభ్యుడు ప్రముఖ వైద్యులు ఎర్రబెల్లి చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా ముస్తాబాద్లోని శ్రీ తిరుమల నర్సింగ్ హోంలో పది రూపాయలకే నేటి నుండి పేదలకు వైద్య సేవలు అందించేందుకు డాక్టర్ ఎర్రబెల్లి అనురాధ చంద్రశేఖరరావు దంపతులు నిర్ణయించుకున్నారు. డాక్టర్ చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. మూడు జిల్లాల సరిహద్దులోని ముస్తాబాద్ పట్టణంలో పేదలకు శ్రీ తిరుమల నర్సింగ్ హోంలో వైద్యులు అనురాధ చంద్రశేఖరరావులు కార్పొరేట్ స్థాయి వైద్య సేవల్ని గత మూడు దశాబ్దాలుగా అందిస్తున్న సంగతి విదితమే. ప్రజాప్రతినిధిగా, నాయకునిగా, వైద్యునిగా డాక్టర్ చంద్రశేఖరరావు అన్ని రకాల వైద్య సేవల్ని అందిస్తున్న తరుణంలో ఆయన ఆత్మీయులు, శ్రేయోభిలాషులు జన్మదిన వేడుకల్ని కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేసి డాక్టర్ చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా పది రూపాయలకే కన్సల్టెన్సీ సేవల్ని నేటి నుండి అందించడమే కాకుండా రక్త, మూత్ర పరీక్షలకు యాభై శాతం ఫీజు తీసుకునేందుకు వైద్య దంపతులు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకునిగా, టీఎస్పీఎస్సీ సభ్యునిగా అనేక సేవలు అందిస్తూ వైద్య రంగంలో ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా డాక్టర్ చంద్రశేఖరరావు వైద్య సేవల్ని అందిస్తున్నారని పేర్కొన్నారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, పేదలకు మరిన్ని వైద్య సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. పది రూపాయలకే పేదలకు వైద్య సేవల్ని అందించడంలో ఎంతో సంతృప్తి ఉందని, గతంలో కూడా పేదలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య కార్డులను అందించామని డాక్టర్ చంద్రశేఖరరావు పేర్కొన్నారు. ప్రతి బుధవారం ఉచిత వైద్య సేవల్ని అందిస్తున్నామని తెలిపారు. మండలంతో పాటు పరిసర ప్రాంత నిరుపేద ప్రజలకు తన వంతు సహాయంగా వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా పది రూపాయల ఫీజు నిర్ణయించామని, ఇవి పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని వైద్యులు చంద్రశేఖరరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ జిల్లా వెంకటస్వామి, సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, తిరుమతి సర్పంచ్ ఈశ్వరి కృష్ణ సత్యం, శ్రీ వైద్య నిపుణులు స్రవంతి, రేష్మా, శ్రీకాంత్, ముఖ్తార్, భిక్షపతి, అశోక్, భాస్కర్, నవీన్ బాబు, వెంకటేష్, సుమాంజలి, రేఖ, రాజేశ్వరి, శిరీష, కల్పన తదితరులు కలరు.
ఒకరికొకరు షేర్ చేసుకోండి. సార్ పేరు మీదనే మనం తినడం.
ఫోన్ పెద్దగా ఉందేమే.
ముక్తారన్న ఏ పా నడువు ఉన్నో లేవు మనకు తినకు పెట్టు.
ఈరోజు ఈరోజు డాక్టర్ ఎర్రవెల్లి చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు తిరుమల నర్సింగ్ హోమ్ ముస్తాబాద్ హాస్పిటల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారికి ముస్తాబాద్ మండల ప్రజల పక్షాన, ప్రతినిధుల పక్షాన, అదేవిధంగా డాక్టర్లందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి ఆయన గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ముస్తాబాద్ మండల నిరుపేద ప్రజలందరికీ మరి వైద్య సేవలు అందిస్తూ నిరంతరం మరి తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది మండల ప్రజల అదృష్టంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా మున్ముందు కూడా ఆయన జన్మదిన వేడుక ఈరోజు సందర్భంగా జనరల్ ఓపీ పది రూపాయలకే నిరుపేదలందరికీ మరి ఈ రోజు నుంచి నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మండలంలో ప్రజలందరూ పేద ప్రజలందరూ ఇట్టి సదవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి గౌరవ డాక్టర్ సాబ్ గారు మరి ఆ పది రూపాయల వైద్యంతో తక్కువ ఖర్చుతో చేయాలని అనే గొప్ప మనసుకు మండల ప్రజలందరి పక్షాన నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముస్తాబాద్ మండలంలో డాక్టర్ చంద్రశేఖరరావు సార్ గారి జన్మదినం సందర్భంగా వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. హాస్పిటల్లో చంద్రశేఖరరావు సార్ గారు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముస్తాబాద్ మండలంలో, పక్కకు దుబ్బాక మండలంలో కూడా ఆయన సేవలు ప్రతి గ్రామంలో డాక్టర్ సాబ్ అంటే ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తి. ఎక్కడనో మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. హైదరాబాద్ పోతే ఎక్కడికి పోయినా కాస్ట్లీ ఉన్నది కాబట్టి సారు తక్కువ ఖర్చుతోని వైద్యం చేస్తాడు కాబట్టి ఇక్కడికి ప్రజలు కూడా బాగా రావడం జరుగుతుంది. ఈరోజు మేము కోరుకునేది సార్కు కూడా భగవంతుడు ఆయు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సహకరించాలని కోరుచున్నాము. ఎందుకంటే ఈ రోజు నుండి జనరల్ ఫీజు కూడా పది రూపాయలు తీసుకుని వైద్యం చేయాలనే గొప్ప నిర్ణయం తీసుకున్నాడు డాక్టర్ సాబు. ఎందుకంటే మామూలు ప్రజలు ఉంటారు కాబట్టి ఫీజు అధికంగా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కూడా మరీ పది రూపాయలు పెట్టకపోతే కూడా వ్యవస్థల మెయింటెనెన్స్ ఉంటుంది కావచ్చు, కరెక్ట్ కాదనే ఉద్దేశం కొద్దీ తక్కువ పది రూపాయల ఫీజుతోనే ఈ రోజు నుండి హాస్పిటల్లో వైద్యం నిర్వహించడం జరుగుతుంది. సారు సారు పిల్లలు అందరూ మేము మా కార్యకర్తల తరఫున అందరూ ముస్తాబాద్ మండల ప్రజాప్రతినిధులం అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో డాక్టర్ ఎర్రబెల్లి చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా వారి హాస్పిటల్లోనే డాక్టర్సు, స్టాఫు మరియు పాత్రికేయ మిత్రులు, మా పార్టీ సహచర మిత్రులతో కలిసి వారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి వారు ముస్తాబాద్ మండల్లో నర్సింగ్ హోమ్ను నెలకొల్పి పేదలకు, నిజంగా కూడా లేని వారికి కూడా అనేకమైనటువంటి రాజకీయంగా కూడా అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారి జన్మదిన వేడుకలంటే మా అందరికి చాలా ఇష్టం. వారు ఆయురారోగ్యాలతో ఉంటూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ మండల ప్రజలకి వారి సేవలు అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే వారు కూడా ఈ హాస్పిటల్ను నిజంగా కూడా చాలా డెవలప్ చేశారు. ఎమర్జెన్సీ కేర్ను కూడా ఐసీయూను నెలకొల్పడం జరిగింది. మరి ఆర్థో కేర్ సెంటర్ను కూడా మరి త్వరలో ప్రారంభించేటువంటి సందర్భం. మరి గైనకాలజిస్టులు కూడా మంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. మరి వీళ్ళందరి సమక్షంలో ఈ మండలంలో నిరుపేదలకు, ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తక్కువ ఖర్చులో మంచి వైద్య సేవలు అందించాలనేటువంటి వారి సంకల్పం మేరకు హాస్పిటల్ను అభివృద్ధి పరుస్తూ మరి ఈ రోజు నుండి లేని అంటే నిరుపేదలకి అంటే తక్కువ లో క్లాస్ ఉండే అంటే తక్కువ అంటే ఆర్థిక పరిస్థితిలో లేనటువంటి వారికి పది రూపాయలకే వారి జన్మదినం సందర్భంగా మరి ఈ రోజు నుండి వైద్య సేవలు ఓపీని ప్రారంభిస్తున్న క్రమంలో వారికి పేద ప్రజల పక్షాన మేము మండల పార్టీ పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్య ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అట్లాగే డాక్టర్ గారు ఆరోగ్యంగా ఉంటూ ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ మండల ప్రజలకి చిరకాలంగా ఇంకా ఎక్కువ రోజులు కూడా వారి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలందరూ కూడా మరి డాక్టర్ గారు మన కోసం ఇక్కడ హాస్పిటల్ను డెవలప్మెంట్ చేస్తూ మరి మన కోసం ఫీజులో కన్సెషన్ ఇస్తూ మరి సేవలు అందించే క్రమంలో ప్రజలు కూడా తప్పకుండా దీన్ని ఉపయోగించుకొని వారు కూడా బాగుపడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకుంటున్నటువంటి హాస్పిటల్ స్టాఫ్కి మరి మా సహచర మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా సార్ కూడా మరొకసారి జన్మదినం సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శుభాకాంక్షలు.
ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ గ్రామంలోని తన తల్లిగారి ఇంట్లో తలారి గీత అనే వివాహితురాలు శనివారం తెల్లవారుజామున ఉరివేసుకుని బలవన్ మరణం చెందింది. గీతను దుబ్బాక మండలం రాజుక్కపేటకు చెందిన శంకర్ కు రెండు సంవత్సరాల క్రితం మరుపెండ్లి చేశారు. మరుపెండ్లి అయ్యి రెండు సంవత్సరాలు కావస్తున్న సంతానం కాకపోవడంతో జీవితంపై విరక్తి చెంది తన పుట్టింట్లో ఉరివేసుకుని బలవన్ మరణం చెందింది. కాగా ఆమె భర్త శంకర్ ఆమెను శుక్రవారం అల్మాస్పూర్ లో పుట్టింటి వద్ద దింపి వెళ్లినట్లు గ్రామస్తుల ద్వారా తెలిసింది. ఆమె పుట్టింటి పరిస్థితి అంతంత మాత్రమే తెలిసింది. ఆమె మృతదేహాన్ని చూసి తల్లి రాజమణి, ఆమె భర్త శంకర్, ఆమె కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బోరున విలపిస్తున్నారు. మృతదేహాన్ని సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని విజ్ఞాన్ హై స్కూల్ మరియు శ్రీ చైతన్య స్కూల్లో ముందస్తు పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ వేషధారణలో పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, విన్యాసాలు అలరించాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడారు. పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మన సాంస్కృతిక సంప్రదాయాలు, పండుగలు, వారి విశిష్టత పట్ల విద్యార్థిని విద్యార్థులకు చిన్ననాటి నుండి అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Latif, vice principal Santosh, Bharat పాల్గొన్నారు. మరో వైపు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య పాఠశాల ఏజీఎం జితేందర్ మాట్లాడుతూ తెలంగాణలో బోనాల పండుగ ఒక విశిష్టతను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పోతురాజు విన్యాసాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Rajireddy, D N Vijay Kumar, C batch incharge Mahesh, A O Shekhar, ఇన్ఛార్జీలు దివ్య, పూర్ణిమ, పీఈటీ బాపురెడ్డి, కల్పలత, రచిత, జలజ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎండికొండ పైడికొండ ఏలవాడ శంకరుడు పదివేల దండాలు దండమమ్మ ధర్మపురి నరసింహ దండమయ్యా గౌరెల్లి ఏలవాడ నా దాయి తమ్ముడా మల్లయ్య దండమురో నా చిన్ని చెల్లెలారా సమ్మక్క సారక్క పదివేల దండాలు. ఇంకేముందిరా నా దాయి తమ్ముడా, తెలంగాణ వచ్చింది, పల్లెంతా సంబరాలు తెచ్చింది, పచ్చని పంటలు సిరి సంపదలతో పల్లెలన్నీ వెలుగు నిండే రోజులు ముందున్నాయిరా. కళ్ళ ముండూరు బిడ్డలారా, కళ్ళ ముండూరి కళ్ళ దీవెనార్తి పెడుతున్నా, ఇక నేను వెళ్ళిపోతున్నా.
ప్రభుత్వ పనులకు గృహ నిర్మాణాల కోసం ఇసుక అనుమతి పొందిన ట్రాక్టర్ యజమానులు రూట్ మ్యాప్ ను మార్చి తమ గ్రామం నుండి అతివేగంగా వెళ్తున్నారంటూ ముస్తాబాద్ మండలం పోద్గల్లో ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. అనుమతి లేకుండా గ్రామం నుండి వెళ్తున్న ఇసుక ట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముస్తాబాద్ మండలం ఆవునూరు మానేరు వాగు నుండి వారానికి రెండు రోజులు ఇసుక రవాణాకు తహసీల్దార్ కార్యాలయం నుండి అనుమతి ఇస్తారు. అనుమతి పొందిన వేబిల్లుపై వెళ్లే రోడ్ మ్యాప్ ను అధికారులు వెల్లడిస్తారు. కానీ ఇసుక రవాణా చేసే ట్రాక్టర్ యజమానులు అటు నిబంధన తుంగలు తొక్కుతూ ఇష్టరాజ్యంగా వెళ్తుంటారు. ముస్తాబాద్, బందనకల్, తెర్లుమద్ది, వెంకట్రావుపల్లి వెళ్లే ట్రాక్టర్లు గూడెం, నామపూర్ రైస్ మిల్ మీదుగా వెళ్లవలసి ఉండగా పోద్గల్ గ్రామం నుండి ట్రాక్టర్లు భారీ ఎత్తున అతివేగంతో వెళ్లడంతో గ్రామస్తులు అటు ట్రాక్టర్లను అడ్డుకొని పోలీసులకు సమాచారం అందించారు. ఒక అనుమతి ఒక రూట్ నుండి ఉండగా పోద్గల్ గ్రామం నుండి ఎందుకు వెళ్తున్నాయో వాటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అతివేగంతో పాటు నిర్లక్ష్యంగా నడుపుతున్న డ్రైవర్లపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని గ్రామస్తులు కోరారు. అనుమతి లేకుండా పోద్గల్ నుండి మరోమారు వెళ్తే అటు ట్రాక్టర్లపై తగిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలపడంతో ట్రాక్టర్లను గ్రామస్తులు వదిలిపెట్టారు. ఈ కార్యక్రమంలో తోట ధర్మేందర్, మహిపాల్, జంగరాజు, ఎల్లం, శ్రీశైలం, బాలయ్య, నాంపల్లి మరియు గ్రామస్తులు కలరు.
గట్ల మాట్లాడు, అదో లెక్క ఉంటుంది మా ఊర్లో.
ఎట్లా పోమంటే గట్ల పోతామా, లేకుంటే మా అంతలో మేము పోతామా? మా సొంతం బండ్లా మాకు అర్థం కాదు. మీరు మమ్మల్ని
తీసిన తీసిన అది టైర్ కూడా తీసిన. తీస్తున్నా, వీడియోనే తీస్తున్నానే, వీడియోనే తీస్తున్నానే.
పోతుగల్ గ్రామం నుంచి కట్ట మీద నుంచి ప్రైమరీ స్కూల్ నుంచి బస్టాండ్ మీదుగా ముస్తాబాద్ తరలిస్తున్నారు. దానికి మనకి అభ్యంతరం ఏం లేదు. కానీ వాళ్ళ రూట్ మ్యాప్ ఏదైతే ఉందో గూడెం నుంచి ఆ మీదకి వెళ్ళాలని చెప్పి మేము పోలీసు ముస్తాబాద్ ఎస్ఐ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వారు వచ్చి డాక్టర్ వారికి ఏం చెప్పారంటే, ఈ రూట్ నుంచి మళ్ళీ రాకుర్రి, వస్తే మీ ట్రాక్టర్ సీజ్ చేస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. మేమేమంటున్నామంటే గతంలో పోలీస్ వారి మీదనే దాడి చేసిరు ఈ ఉసుక మాఫియా, దొంగతనాన కొడుతున్న వారు మాత్రమే. ఏదైతే లీగల్గా కొడుతుర్రో పబ్లిక్ అవసరాల కోసం అది తరలించుర్రి, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి మేము సంబంధిత అధికారులకు మరియు పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విషయం ఏంటంటే ఈ ఉసుక ట్రాక్టర్లు చేయడం చేయడం వల్ల ఈ రోడ్డు పక్కకున్న ఇళ్ళ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అయితే విషయం ఏంటంటే ఈ ట్రాక్టర్ వాళ్ళు మొత్తం స్పీడ్ ఒక ఐదో గేర్లు వేసారు అంటే ఒక గేర్ కూడా పోతుగలను తగ్గిస్తారు. ఏ టర్నింగ్ రాని అదే స్పీడ్ తోటి ఒకటే స్పీడ్ తోటి వాళ్ళు వెళ్తా ఉన్నారు.
అదే పోడు వేగం, అదే పోడు వేగం.
కాబట్టి ముందస్తు హెచ్చరికగా పోలీస్ వారి సమక్షంలో వాళ్లకు చిన్న ఇంటిమేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఏదైనా పోత్గల్ గ్రామంలో ఇసుక ట్రాక్టర్ వలన ఎవరికైనా ప్రమాదం జరిగితే పోలీసు వారి మీదనే మర్డర్ కేసు పెడతాం, మేము అత్యాయత్నం కేసు పెడతాం. ఎందుకంటే వాళ్ళ సమక్షంలోనే చెప్తా ఉన్నాం. Thank you.
Sircilla Ashok Nagar లోని వివేకానంద విద్యానికేతన్ హైస్కూల్లో శనివారం రోజున పోచమ్మ తల్లి బోనాలు మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివేకానంద విద్యానికేతన్ విద్యార్థులు పోతురాజులు, పులి వేషధారణలు, అమ్మవార్లుగా అవతారాల్లో మరియు పాఠశాల సమీపంలోని వీధుల్లో ర్యాలీగా చిన్నారులు వేషధారణలు ప్రదర్శిస్తూ మరియు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని వేడుకల్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రిన్సిపల్ బుచ్చారావు, మహేందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు హాజరయ్యారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో జలమయమయ్యే ప్రాంతాలపై మున్సిపల్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సిరిసిల్ల బల్దియా సిబ్బంది అప్రమత్తమవుతున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలైన శ్రీనగర్ కాలనీలో నీరు నిల్వ ఉండకుండా ముందస్తు చర్యలు ప్రారంభించారు. వాన నీరు కింది ప్రాంతానికి వెళ్లేటట్లు సహాయంతో మరమ్మతు పనులు ప్రారంభించారు. రానున్న రెండు మూడు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో ఇళ్లలోకి నీరు రాకుండా ముందస్తు చర్యల్ని చేపట్టారు. శాంతినగర్ బైపాస్ మీదుగా నీరు సజావుగా వెళ్లేలా కచ్చా కాల్వను వెడల్పు చేస్తున్నారు.
ఎంత క్లియర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.